మన కొత్త నవల్లోని ఎనిమిదవ భాగానికి స్వాగతం. ఏడవ భాగంలో ప్రభాకరం తన చెల్లెల్ని పిల్లల్ని తీసుకుని మోహన్ ఇంటికి వెళ్తాడు. వీళ్ళు వెళ్ళేసరికి మోహన్ ఇంట్లోనే ఉన్నాడు. ప్రభాకరాన్ని చూడగానే సుదినం స్వాగతం అంటూ కుర్చీలోంచి లేచి నిలబడినవాడు వెనక నీలవేణి కూడా రావడం చూసి ఆగిపోయాడు. నీలవేణి రాకకి అతను నిజంగానే ఆశ్చర్యపోయాడు. ప్రభాకరం తను ఉద్యోగం ఇప్పించినట్టు చెప్పేసి ఉంటాడని, అందుకు ఏ కృతజ్ఞత లాంటిదో చెప్పడానికి వచ్చిందేమోనని అనుకున్నాడు. నీలవేణి అలాంటిది ఏం చేసినా తను అసలు భరించలేననుకున్నాడు. ఏం ఆగిపోయా, ఇన్నాళ్ళకు గుర్తొచ్చామా లాంటి మాటలు అనవు కదా ప్రభాకరం నవ్వుతూ అన్నాడు. అలాంటి మాటలు నీకే వదిలేశాను అంటూ నీలవేణికేసి రెప్పపాటు కాలం చూస్తూ రండి అని, అమ్మా ఎవరొచ్చారో చూడు అంటూ తల్లిని పిలిచాడు. బేబీని ఎత్తుకుని బాబు నెత్తి మీద ముద్దుగా కొట్టాడు. నళిని గారు రాలేదేం అని అడిగాడు. ఆ అడగడం మర్యాదకు అడిగినట్టే ఉంది. వాళ్ళెవరూ రాకుండా నీలవేణి రావడం ఉద్యోగం తను ఇప్పించినట్టు తెలిసే వచ్చి ఉంటుందని అనుకున్నాడు మోహన్. కస్తూరమ్మగారు వస్తూనే అప్పటికి మళ్ళీ ఇప్పుడా రావడం అంటూ అభిమానంగా నీలవేణి చేయి పట్టుకుంది. మీ వదిన గౌరీ రాలేదేం అని అడిగింది. వదినకి తలనొప్పండి అంది నీల. గౌరీని చేసుకోనన్నాక మళ్ళీ నళిని రాకపోవడంతో నళినికి కోపం వచ్చిందని ఆవిడ గ్రహించింది. మోహన్ ప్రభాకరం మాట్లాడుకుంటుంటే కస్తీరం కస్తూరమ్మగారు నీలవేణి మాట్లాడుకుంటున్నారు. మధ్యలో స్వీట్ ప్యాకెట్లు పళ్ళు ఇమ్మన్నట్లు చెల్లెలికి సైగ చేశాడు ప్రభాకరం. నీలవేణి బ్యాగ్లోంచి తీసి ఆవిడకిచ్చింది. ఇవేమిటి అంటూ ఆవిడ తెల్లబోయింది. తను అనుకున్నదే అయింది అనుకుంటూ ప్రభాకరం కేసి చూశాడు మోహన్. మోహన్ కనుబొమ్మలు చిరాగ్గా ముడిపడ్డాయి. కానీ ప్రభాకరం మోహన్ కేసి చూడలేదు. ఆవిడతో అంటున్నాడు, మా చెల్లెలికి ఉద్యోగం దొరికిందండి, మా ఆనందం మీతో కూడా పంచుకుందామని మీరు మా ఇంటికి రారు అన్నాడు. అలాగా, చాలా సంతోషం. కానీ ఇంత ఆశ్చర్యంగా అర్భకంగా ఉండి ఏం ఉద్యోగం చేస్తుంది? మీ ఇంటికి రాకూడదని ఏం లేదు ప్రభాకరం, నడుము నొప్పితో పట్టుమని పది నిమిషాలు సరిగ్గా కూర్చోలేను అందావిడ. అందుకేగా మేమొస్తున్నాం. తనకు ఉద్యోగం చేయడంలోనే ఆనందం ఉంది. ఇప్పటి పిల్లలు చెప్పిన మాట వినరండి, మేము ఎలా వినేవాళ్ళం జోక్ చేశాడు ప్రభాకరం. ఆ మాటకు తల్లితో పాటు మోహన్ నవ్వాడు. నీలవేణికి అసలు సంగతి ప్రభాకరం చెప్పలేదని నీలవేణిని చూస్తే అతనికి అర్థమైపోయింది. కానీ అది వరకు నీలవేణిలో స్తబ్దత పోయిందనిపించింది. అది వరకు ముభావంగా ఉండే ఆ ముఖంలో ఇప్పుడు తేటతనం చోటు చేసుకుంది అనుకున్నాడు. నీలవేణి అందరి అమ్మాయిల్లా కాదయ్యా, ఈ రోజుల్లో పిల్లలకి కుదురెక్కడుంది అంది ఆవిడ. తర్వాత ఆవిడ లోపలికి వెళ్ళబోతుంటే, మీరు కూర్చోండి, మేము ఇప్పుడే కాఫీ తీసుకుని వచ్చాము అన్నాడు. అంటే మా అమ్మ నాకు కాఫీ టిఫిన్లు ఇవ్వడం లేదని మీ ఇంటికి వచ్చినప్పుడు ఇస్తున్నారా మోహన్ అడిగాడు. ఏమిటి ఈ మధ్య ఒంటికాల మీద లేస్తున్నావు అంది పెద్దావిడ.
పెద్దవాళ్ళని చిన్న చిన్న పనులకు ఇబ్బంది పెట్టకూడదు అంటున్నాడు. అలా ఎప్పుడూ అనుకోకు ప్రభాకరం. మీరు ఎవరొచ్చినా నాకు ఆప్తుల్ని చూసినట్టే అనిపిస్తుంది. కాఫీ పెట్టడం ఏం పెద్ద పని అంటూ ఆవిడ లోపలికి వెళ్ళింది. ఆవిడ కాఫీ చేసేసరికి నీలవేణి లోపలికి వెళ్ళి తనే కాఫీ కప్పులు పట్టుకొచ్చింది. పెద్ద ఆవిడని ఆవిడని తిప్పితే ఏం బాగుంటుంది అని. మోహన్ ఈసారి చాలా ఆశ్చర్యపోయాడు. ఆవిడ అన్నిసార్లు తాగనండంతో పిల్లలకిచ్చి తను తీసుకుంది. తల్లిని చూసిన గుర్తు లేకపోయినా తల్లంటే నీలవేణికి ఎందుకు అంత గౌరవమో మోహన్కి అర్థం కాలేదు. పాపం తల్లిదండ్రి లేని పిల్ల అని నీలవేణి అంటే ఇష్టం ఉన్నట్లు లేదు నళినికి అని తల్లి మాటలు గుర్తుకొచ్చాయి మోహన్కి. అమ్మ అభిమానంగా మాట్లాడుతుంది. అటువంటి అభిమానానికి దూరమైన నీలవేణి అమ్మ అభిమానం వరప్రసాదంలా అనుకుని ఉంటుందనుకున్నాడు. రాత్రి ఎనిమిది అవడంతో ప్రభాకరం వెళ్తామని లేచాడు. నీలవేణి కస్తూరమ్మ గారికి చెప్పింది. మోహన్తో మాట్లాడే అలవాటు లేదు. కానీ చెల్లెల్ని మోచేత్తో పొడిచాడు మోహన్కి కూడా చెప్పమన్నట్లు. నీలవేణి తప్పనిసరిగా తల ఎత్తింది. అతను తన వైపు చూస్తుండడంతో చప్పున చూపులు మళ్లించేసుకుంది. ఎప్పుడు గౌరీ కుతూహలం, వదినగారి హడావిడి ఇదంతా ఇంకోలా అర్థం చేసుకున్న నీలవేణి మోహన్ ప్రవర్తనకి మొదటి నుండి అపార్థం చేసుకుంది. ఇప్పుడు ఆ చూపుల్లోని భావం అస్సలు అర్థం కాలేదు. అది వరకు అస్తమాను మాట్లాడేవాడు. అది ఇప్పుడు తగ్గించాడని గ్రహించింది. అదెందుకో నీలవేణికి తెలియదు పాపం. తనని మోహన్ విపరీతంగా ఆరాధిస్తున్నాడని తెలుసుకోలేని అమాయకురాలు నీలవేణి. అందులో అతను రాసిన ఉత్తరం ఆమెకు చేరనేలేదు. ఆ రోజు స్టేషన్లో అతని ప్రవర్తన, తర్వాత అతను గుమ్మంలోకి వచ్చాడంటేనే గౌరీ సిగ్గుపడడం, వదినగారి ఆర్భాటాలు మోహన్ మీద గౌరవం కలగకుండా చేశాయి. తను చాలా దూరంగా ఉండిపోవడం వల్లనే మోహన్ తెలుసుకొని ఉంటాడని ఇప్పుడు అనుకుంది. కూతురు ఏదో అడగడంతో ఇటు తిరిగి ప్రభాకరం చెల్లెలు మోహన్కి చెప్పిందని అనుకున్నాడు. ఈ సహాయం చేసింది మోహన్. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుందామంటే మోహన్ అంగీకరించడం లేదు. అందుకే మోహన్ చేసిన సహాయం చెప్పకపోయినా చెల్లెల్ని తీసుకొచ్చాడు ప్రభాకరం. తర్వాత ఆ రోజు ఇంటికి వస్తూనే భార్యని పిలిచి ఒక శుభవార్త అన్నాడు ప్రభాకరం. కాస్త నవ్వు, శుభవార్త అన్నాడు ప్రభాకరం మళ్ళీ. ఏమిటి అంది ఏమంత ఉత్సాహం లేకుండానే నళిని. కాస్త నవ్వు, శుభవార్త చెప్తానంటే నీరసంగా ముఖం పెడతావేమిటి అన్నాడు అతను. అదేమిటో తెలియందే నవ్వెలా వస్తుంది అంది. ఈ మధ్య ఇంట్లో పెద్ద గొడవలేం జరగడం లేదు. నీలవేణి ఇంట్లో ఉన్నంతసేపు గదిలోనే కూర్చుంటుంది. వదినగారు పని చేయనిస్తే చేస్తుంది, లేకపోతే పిల్లల్ని తయారు చేయడం, వాళ్ళని చదివించడం చేస్తుంది. మోహన్ అప్పుడప్పుడు వస్తాడు. అది కూడా ప్రభాకరం ఉన్నప్పుడే వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళిపోతాడు. నీ కోరిక తీరబోతోంది, గౌరీ అదృష్టవంతురాలు అన్నాడు భార్య ముఖం కేసి చూస్తూ. నళిని గుండెలు దడదడలాడాయి. ప్రభాకరం మాటలు చెవిన పడిన గౌరీ నిటారుగా అయింది. అంటే అంటూ కలలు కనబోతుంది. నీలవేణి ముంగితనం భరించలేక మోహన్ దారికొచ్చుంటాడు. ఆ సంగతి ఈయన చెవున వేసుంటాడు. ఆ రోజు ఉత్తరం దాచేయడం ఎంత మంచిదైంది అనుకుంటోంది. రమణమూర్తి కనిపించాడు అని అన్నాడు ప్రభాకరం. ఏమిటి మధ్యలో వాడి సంగతి ఎందుకన్నట్లు చిరాగ్గా ముఖం చిట్లించింది. తన అదృష్టానికి ఈ రమణమూర్తికి ఏం సంబంధం అనుకుంటోంది గౌరి. ఏమిటంటావేమిటి, ఇలా కూర్చో. భార్యను చేయి పట్టుకుని కూర్చోపెట్టాడు. రమణమూర్తి నాన్నగారికి మీ నాన్నగారంటే చాలా గౌరవం అంట కదా అన్నాడు. అయితే అందావిడ. బావగారు చెప్పబోయే విషయం కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని వింటోంది గౌరీ. అలా చిరాకు పడిపోతావేమిటి, నేను ఎంతో హుషారుగా వస్తేను. ఆయన అన్నారట, విశ్వానికి నాకు మా ఇద్దరి మధ్య చుట్టరికం స్నేహం చుట్టరికం కంటే స్నేహమే ఎక్కువ. అన్ని కార్యాలు గట్టెక్కాడు, చాలా మంచివాడు. గౌరీని ప్రతాప్కి చేసుకుందాం, కట్నం అక్కర్లేదు అన్నారుట. మీ అన్నయ్యని రమ్మని ఉత్తరం రాయమన్నారు. ప్రదీప్ కూడా ప్రతాప్ కూడా గౌరీని చేసుకోవడానికి ఇష్టపడ్డాడుట. ఈ మాట చెప్పగానే భార్య ఎగిరి గంతేస్తుందనుకున్నాడు. తను ఊహించింది తలక్రిందులవడంతో మండిపడింది నళిని. గౌరీ సంగతి చెప్పనే అక్కర్లేదు. అదేమిటే ప్రతాప్కేం మీకు తెలుసున్న కుటుంబం, అదేమిటే ప్రతాప్కేం మీకు తెలుసున్న కుటుంబం, కోరి మరీ చేసుకుంటామంటున్నారు, కట్నం సమస్య లేదు అన్నాడు ప్రభాకరం. అంత మంచి సంబంధం అనిపిస్తే మీ చెల్లెల్నివ్వండి అంది నళిని. నళిని అన్నాడు అతను. ఏ గౌరీ నీలవేణి మీకిద్దరూ సమానమే అన్నారుగా అన్నది నళిని. వాళ్ళు గౌరీ విషయం అడిగితే నేను మా చెల్లెల్ని చేసుకోమని అడుగుతానా? నీకు బుద్ధుందా లేదా? ఇంత మంచి చెడ్డ లేకుండా ఎట్లా మాట్లాడతావేం? ప్రభాకరం విసుగ్గా అన్నాడు. లేకపోతే అలాంటి పెళ్లి చేసినా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. ఓ సరదానా చట్టుబండలా? తొమ్మిది మంది సంతానం, అందులో నలుగురు గట్టెక్కారు. వీడు కాక ఇంకా నలుగురిని పైకి తీసుకురావాలి. ఆడపిల్లల పురుళ్ళు ఇంకా ఉండనే ఉన్నాయి. ఇవన్నీ అయ్యేసరికి ముసలాళ్ళు అవుతారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి బాగుండలేదు కాబట్టి నోరు మూసుకుని ఒప్పుకుంటారు అనుకున్నాడు. ఇలాంటి వాళ్ళని తెలిస్తే గుమ్మంలోకే రానీకపోదును. ఓ అందమా చందమా, గౌరీకి ఏం వంక ఉందని ఆ చింతపండుకివ్వాలి? ఆవేశంగా అంది నళిని. ఇంతమందికి చేయడం బరువు భారం అనుకుంటే మీ వదినలు విసుక్కోవడంలో తప్పేముంది? ప్రభాకరం అడిగేశాడు. దాని పెళ్లికి దాచిన డబ్బు వాళ్ళు వాడేసుకుని ఇప్పుడు తిడితే ఎక్కడికి పోతుంది? పెళ్లి చేస్తే వెళ్తుంది కోపంగా అంది నళిని. ఇప్పుడు ఆయన కూడా వాళ్ళ బాధ్యత ఆయనే తీసుకుంటాడు. అయినా గౌరీ అభిప్రాయం అడగకుండా నువ్వే ఎగిరి పడతావేమిటి? గౌరీని అడుగు. గౌరీకి ప్రతాప్ నచ్చకపోతే అది వేరే సంగతి. అలా అనుకుంటే రమణమూర్తి భార్య ఇంతమందికి చేయడం లేదు అన్నాడు ప్రభాకరం. అది దాని కర్మ, ఎవరి కర్మకి ఎవరి కర్తలు వెంటనే కొట్టినట్లుగా అంది నళిని. భార్యకి అంత ఆవేశం ఎందుకు వచ్చిందో ప్రభాకరానికి అర్థం కాలేదు.
చూస్తూ చూస్తూ రొంపిలోకి దిగాలని ఎవరు కోరుకుంటారు? అసలు అది మనుషులు నివసించే ఇల్లులా ఉందా? పది నిమిషాలు కూర్చునేసరికి నాకు డోకొచ్చినంత పనైంది. అలాంటిది జీవితాంతం ఎలా బ్రతుకుతుంది? నళిని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రభాకరానికి జాలేసింది. లేనిపోని ఊహించుకుని బాధపడుతున్నావు నళిని. నాలుగైదేళ్లలో బాధ్యతలు తీరిపోతాయి. ప్రతాప్ ఒక్కడే ఈ బరువు మోయడుగా. మనిషి మనసు ముఖ్యంగాని అందచందాలదేముంది? తెలుసున్న కుటుంబం, మంచి మనసుతో ముందుకొచ్చారు. ఎంత చిన్ననాటి స్నేహమైనా ఇలాంటి విషయాల్లో ఈ రోజుల్లో పరాయి వాళ్ళుగానే ప్రవర్తిస్తున్నారు. నీలకు సంబంధాలు చూశాం, వాళ్ళ కోరికలు, ఆ యక్ష ప్రశ్నలు చూశావుగా. అతను చెప్పగానే సెలవు పెట్టి వచ్చేద్దాం అనుకున్నాను. నువ్వేమో తుస్సుమనిపించావు. గౌరీని అడగడం మంచిది, నన్ను అడగమంటే నేను అడుగుతాను అన్నాడు ప్రభాకరం. నేనే అడుగుతాను, అది ఎలాగో ఒప్పుకోదు అంటూ లోపలికి వచ్చేసరికి మోకాళ్లలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడుస్తోంది గౌరీ. నీ కోరిక తీరింది, గౌరీ అదృష్టవంతురాలు అని వినపడగానే మోహన్ అంగీకరించాడని వచ్చాడనుకుంది. అసలు సంగతి వినగానే పిచ్చెక్కినట్టయింది. ఎందుకే గౌరీ అంటూ పక్కన కూర్చుని తల మీద చేయి వేసింది. నళినికి కూడా చెల్లెలు దుఃఖం చూస్తుంటే కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అక్కా అంటూ నళిని భుజం మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడవసాగింది గౌరీ. అది రమణమూర్తి కబురు చేసిన దానికన్నా ఆ కబురు చేసింది మోహన్ కానందుకు అన్నమాట ఆ ఏడుపు. పిచ్చిదానా, నీకు ఇష్టం లేకపోతే చేస్తారా? కాస్త ఆలస్యమైతే అవుతుంది, ఊరుకో అంటూ తన పవిటి చెంగుతోనే చెల్లెలు కళ్ళు తుడిచింది. గుమ్మం వరకు వచ్చిన ప్రభాకరం వెనక్కి వెళ్ళిపోయాడు. అతనికి చాలా చిరాకేసింది. గౌరి మీద కన్నా భార్య మీద అతనికి కోపం వచ్చింది. అసలే గౌరీ కలల రాణి, తెలిసి తెలియని వయస్సు. గౌరీకి మంచి చెడ్డ చెప్పేది పోయి తనే పెద్ద అంతస్తులు ఎక్కిస్తుంటే ఇంకా గౌరీ లాంటి వాళ్ళు అసలు కళ్ళు తెరవరు. అలా అజ్ఞానంలోనే కొట్టుకుపోతుంటారు. గౌరీని అన్నగార్ల దగ్గరికి పంపేస్తే మంచిదేమో అనిపించింది అతనికి. ఇన్నాళ్ళయి గౌరీ వచ్చినా ఆ అన్నగార్లు ఉత్తరమైనా రాయలేదు. అసలు వాళ్ళు గౌరీ మాట మర్చిపోయినట్టే ఉన్నారు. గౌరీని గౌరీ మంచి కోరి పంపినా నళిని అపార్థం చేసుకుంటుంది. అయితే అయింది, గౌరీ జీవితం బాగుపడడమే ముఖ్యం అనుకుంటే వాళ్ళని ఏమని చెప్పి తీసుకెళ్ళమనాలి? పోనీ రమణమూర్తి చెప్పిన విషయం రాస్తే వాళ్ళు గౌరీ బాధ్యత వదిలిందే చాలని ముహూర్తం పెట్టించేస్తే ఈ గౌరీ ఏ అఘాయిత్యమైనా చేస్తే ఏం దారి? ప్రభాకరానికి ఎంత ఆలోచించినా గౌరీని ఎలా పంపాలో అర్థం కాలేదు. ఆ అన్నగార్లు అక్కా చెల్లెళ్ళు మొండితనంలో మంకుదలలో ఒకే బడిలో చదువుకున్న వాళ్ళలా కనిపిస్తున్నారు. చెల్లెలికి సంబంధం చూద్దామన్న జ్ఞానం వాళ్ళకు లేదు. దేశమంతా గొడ్డుపోలేదని ఇలా చెదురుమదురుగా మంచివాళ్ళు మంచి మనసుతో ముందుకొస్తే ఇలాంటి మూర్ఖులు చేతికి అందింది జార విడుచుకుంటారు. తనేం చేస్తాడు? అక్కా చెల్లెళ్ళు ఎంతో సంతోషిస్తారనుకున్నాడు. అప్పటి నుండి మళ్ళీ ఇంట్లో చిటపటలు చిరాకులు మొదలయ్యాయి. అసలు నీలవేణి ఈ ఊరు రాకపోతే మోహన్ గౌరీని తప్పకుండా చేసుకునేవాడు అనుకుంది నళిని. నీలవేణిని తిట్టుకునే క్షణం లేదు గౌరీ. తన కర్మ కొద్దీ వచ్చింది అనుకుంది. భార్య లేనప్పుడు గౌరీని పిలిచి ప్రభాకరం అన్నీ వివరంగా చెప్పబోయాడు.
గౌరీ బొటనవేలుతో నేల మీద రాస్తూ ఉండిపోవడంతో, గౌరీ, నీకు మీ అన్నయ్య ఎంతో నేను అంతే. నీ మనసులో మాట నిర్భయంగా చెప్పొచ్చు. నేను ఏమీ అనుకోను. మనిషికి అందమే ముఖ్యం కాదు, చాలా ముఖ్యమైంది మనసు, మనిషి మంచితనం అంటూ చెప్పబోయాడు. నువ్వు అక్కతో చెప్పడం విన్నాను బావా, ప్రతాప్ అంటే నాకు ఇష్టం కలగడం లేదు అని క్షణం ఆగి అంది. నేను వచ్చి చాలా రోజులైపోయింది, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. గౌరీ గొంతు దుఃఖంతో వణికింది. నిజంగా ప్రభాకరం సరే అంటే అక్కడికి వెళ్ళే ధైర్యం లేదు, వాళ్ళ మాటలు పడలేదు. ఇక్కడికి వచ్చాక హాయిగా ఉంది. ఆ మాట అనేసి ప్రభాకరం ముఖంలోకి చూసింది. ప్రభాకరం మంచి మనసున్న మనిషి. నిజంగా గౌరీని పంపేస్తే బాగుపడుతుందేమో అనుకున్నాడు. అన్నగార్ల ఇల్లు తలుచుకునేసరికి గౌరీకి ఏడుపు వస్తుంది. గౌరీ బరువని, తనకేం అవసరమని ఎప్పుడూ అనుకోలేదు. గౌరీ ఆతృతగా తన ముఖంలోకి చూస్తుంటే, నువ్వు మాకు బరువు కాదు గౌరీ, నాకు మా చెల్లెలు ఎంతో నువ్వు అంతే. నీకు ఎన్నాళ్ళు ఇక్కడ ఉండాలని ఉంటే అన్నాళ్ళు సంతోషంగా ఉండు. నా అభ్యంతరం ఏమీ లేదు. గౌరీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మరోలా అనుకోకు. ఆ కుటుంబం మీకు తెలుసు కాబట్టి మరోసారి సావధానంగా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత నీలవేణి అప్పుడే కాలేజీలోంచి బయటకు వచ్చింది. వాతావరణం మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా సేపటిలో పెద్ద వర్షం పడిపోయేలా ఉంది. బస్టాప్లో అరగంట నిలబడినా ఒక్క బస్సు అయినా వచ్చిన జాడలేదు. ఆటో అంత దూరంలో వస్తుందనగానే ఒక ఆటోకి పది పదిహేను మంది పోటీలు పడి పరిగెడుతున్నారు. ఏమిటిది, అసలు బస్సులే రావడం లేదేమిటి? బస్సులు స్ట్రైక్ కాదు కదా? నీలవేణి గుండె జల్లుమంది. ఆటోలోంచి పూర్తిగా దిగకుండానే ఇంకోరు ఎక్కేసినంత పని చేస్తున్నారు. నీలవేణి పది అడుగులు వేసి అక్కడున్న ఒక ఆవిడని అడిగింది. ఆవిడ చంకలో పిల్లాడు ఏడ్చేస్తున్నాడు. బస్సులు స్ట్రైక్ అంటున్నారా అండి? మా వారు ఇందాకటి నుండి ఆటో కోసం తిప్పలు పడుతున్నారు, చూశారా ఎలా తోసుకుపోతున్నారో అంది ఎదర ఆటో కేసు చూపిస్తూ. నీలవేణి అటు చూసింది. బాబోయ్, ఈవేళ ఆటో దొరుకుతుందా అనిపించింది. అంతలో ఆవిడ భర్త ఆటో తీసుకురావడంతో పిల్లలతో ఆవిడ ఎక్కేసింది. ఎలా? అన్నయ్య కూడా ఊళ్ళో లేడు, నడిచి వెళ్ళడానికి దగ్గర కాదు. ఇలా హఠాత్తుగా స్ట్రైక్ చేస్తే మనుషులు ఏమైపోతారనుకుంటారు? ఎప్పుడూ పరిగెత్తని నీలవేణి ఆటో వస్తోందంటే తను పరిగెత్తింది. ఎంతో చొరవ, జబర్దస్తి ఉన్న వాళ్ళకే ఆటో అదృష్టం కలుగుతోంది. నీలవేణి పరిగెత్తి వెళ్ళి నోరు తెరిచేసరికే అప్పటికే ఎవరో ఒకరు ఎక్కి కూర్చుంటున్నారు. సాధారణంగా ఆటో డ్రైవర్ ఇంజన్ ఆపాల్సిన పనే ఉండడం లేదు. ఎలా అనుకుంటూ వెనక్కి తిరిగేసరికి మోహన్ ఎదురుగా ఉన్నాడు. నీలవేణి క్షణం ఆగిపోయింది. టప్ టప్ మని అప్పుడో చినుకు అప్పుడో చినుకు పడుతోంది. బస్ స్ట్రైక్, ఆటో దొరకడం కష్టం, వాన వచ్చేలా ఉంది, రండి వెళ్దాం అంటూ నీలవేణి జవాబుకు ఎదురు చూడకుండా స్కూటర్ ఉన్న చోటికి వచ్చాడు. స్టాండ్ తీసి స్కూటర్ స్టార్ట్ చేసి నీలవేణి కోసం వేచి చూస్తున్న వాళ్ళ కూర్చున్నాడు.
నీలవేణి ఏం చేస్తుంది? అతని మాటలు కాదనడానికి ధైర్యం చాలలేదు. అన్నగారు ఊళ్ళో లేడు. అతను తన కోసమే వచ్చాడో, ఈ హడావిడి తను ఉండగా చూసి ఆగాడో, ఏమైనా తను క్షేమంగా ఇల్లు చేరాలంటే అతనితో వెళ్ళక తప్పదు. నీలవేణి అతని వెనక కూర్చుని వెళ్ళడానికి మొహమాటంగానే అనిపించింది. కానీ తప్పదు. నీలవేణి వచ్చి అతని వెనక స్కూటర్ మీద కూర్చుంది. సరిగ్గా కూర్చున్నారా? కొద్దిగా తల తిప్పి చూస్తూ అడిగాడు. ఆ అంది మెల్లగా. స్కూటర్ ముందుకు దూసుకుపోతోంది. ఆ రోజు నీలవేణిని స్టేషన్లో కలిసి ఇంటికి తీసుకురావడం మోహన్కు గుర్తొచ్చింది. ఆ రోజు ఎంతో హుషారుతో నీలవేణి చిటపట్లాడుతున్న ఉరకలేసే మనసుతో ఇంటికి తీసుకొచ్చాడు. ఈరోజు మూగబోయిన మనసుతో తీసుకువెళ్తున్నాడు. ఎందుకో నీలవేణికి కూడా ఆ రోజు స్టేషన్లో తనెవరో చెప్పకుండా ఇంటికి తీసుకురావడం గుర్తుకొచ్చింది. అందుకే స్కూటర్ స్టార్ట్ చేసి తన కోసం ఆగడం, ఆ రోజు తన పెట్టె బ్యాగ్ పట్టుకొని గబగబా నడుస్తున్న వాడల్లా మధ్యలో తన కోసం ఆగడం గుర్తొచ్చింది. మోహన్ గురించి మొదటి నుండి ఏ కలలు కనకపోవడంతో అతను అభిమానంతో తీసుకెళ్తున్న ఆ కన్నె మనసు పులకరించలేదు. టపటపా పడే చినుకులు పెద్దవై స్పీడ్ అందుకుంది. కూర్చోగలరా? స్కూటర్ ఆపనా అని అడిగాడు. మీకు ఇబ్బంది లేకపోతే వెళ్ళిపోదాం అంది కొంగు తీసి భుజం చుట్టూ కప్పుకుంటూ. నాకు అలవాటే అనేసి ముందుకు పోనిచ్చాడు. స్ట్రైక్ మాట తెలియకపోయినా వానొస్తోంది. నీలవేణి ఎలా వస్తుందన్న ఆదుర్ద నళినికి లేదు. చలిగా ఉండడంతో కిటికీ తలుపులతో సహా మూసుకుని లోపలే ఉన్నారు. నీలవేణి స్కూటర్ దిగి అతని కేసు చూసింది. అతను తిన్నగా నీలవేణి కేసు చూడడం లేదు. చాలా thanks అంది మెల్లగా. అతనికి వినిపించిందో లేదో జేబులో రుమాలు తీసుకుని ముఖం తుడుచుకుంటున్నాడు. లోపలికి రండి, వాన వెలిశాక వెళ్దురుగాని మళ్ళీ అంది. అప్పుడు కళ్ళు తిప్పి నీలవేణి కేసు చూశాడు. మనిషి సగం తడిసింది. చలిగాలికి సన్నగా వణుకుతోంది. బొట్టు వాన చినుకులకు చెదిరి కళ్యాణం బొట్టులా సాగింది. పర్వాలేదు, ఎలాగూ తడిసిపోయాను, మీరు లోపలికి వెళ్ళండి, ఇప్పటికే ఇంట్లో ఏం కంగారు పడుతున్నారో అనేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపు ఓ మారు చూసి గేటు తెరుచుకుని లోపలికి వచ్చింది నీల. పక్కవాట వాళ్ళ అమ్మాయి గేటు ముందు స్కూటర్ ఆగడంతో కిటికీలోంచి చూసింది. నీలవేణి అతన్ని లోపలికి రమ్మని చెప్తోంది. మోహన్ వెళ్ళిపోయాక నీలవేణి ఇటు తిరిగేసరికి చప్పున వెనక్కి తప్పుకుంది. తలుపు తీసిన నళిని అయ్యో తడిసిపోయావు అని కూడా అనలేదు. నీలవేణి గబగబా లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుని జడ విప్పి తువ్వాలతో తుడుచుకుంటోంది. అతనే కనుక రాకపోతే నిజంగా తను చాలా ఇబ్బంది పడేది అనుకుంది. మొదటిసారిగా అతని మీద గౌరవభావం కలిగింది. అందులో మొదటి రోలోలా అస్తమాను పలకరించకపోవడంతో తన తప్పు తనే తెలుసుకున్నాడని కూడా అనుకుంది. తల తుడుచుకుని మళ్ళీ వదులుగా జడ అల్లుకుని గదిలోంచి బయటకు వచ్చేసరికి అప్పుడే నళిని నీలవేణి గది దగ్గరకు వస్తోంది. నీలవేణి బయటకు రాగానే బస్సులు స్ట్రైక్ అట కదా, ఎలా వచ్చావు అని అడిగింది. తను వచ్చిన ఇంతసేపటికి వదినగారికి ఆ సంగతి గుర్తొచ్చినందుకు ఏమనుకోవాలో అర్థం కాలేదు. మోహన్ స్కూటర్ మీద వచ్చాను మామూలుగానే చెప్పింది. సిగ్గు లేకపోతే సరి అంది నళిని. వదినా! నీలవేణి అంత గట్టిగా ఎప్పుడూ అనలేదు. నిన్నెవరన్నారు? అన్నింటికీ ఎగిరిపడతావెందుకు? అతనికి సిగ్గుండక్కర్లేదు. నళిని ఏదో తెలియని బాధలో ఉడికిపోతోంది. తను ఉత్తరం దాచి ప్రయోజనమేముంది? ఇలాగే ఒకరికొకరు దగ్గరైపోతే ఆ మోహన్ చతురుడు ముంగిలా ఉండే నీలవేణిని స్కూటర్ ఎక్కేలా చేశాడంటే అని అనుకుంటుంది. ఇందులో సిగ్గుపడేదేముంది? నేను మద్రాసు నుండి వచ్చినప్పుడు అతన్నే కదా స్టేషన్కి పంపించావు అంది నీలవేణి. అయితే ఆ రోజు ట్యాక్సీలో తీసుకురమ్మన్నాను. ఇలా సిగ్గు లేకుండా స్కూటర్ వెనక వెంటేసుకుని తిరుగుతాడని నేను అనుకోలేదు అనేసి వెళ్ళిపోయింది నళిని. వేడివేడిగా టీ చేసుకొని తాగుదామని బయటకు వచ్చిన నీలవేణి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. వదినగారి ఈ అకారణ కోపానికి కారణం ఏమిటో అర్థం కాలేదు. తర్వాత హఠాత్తుగా తట్టింది. గౌరీకి అతనిని ఇవ్వాలనుకున్నారు. కారణం ఏమిటో ఈ మధ్య ముభావంగా ఉంటుంది. అతను తనని తీసుకురావడంతో వదిన భయపడుంటుంది. ఛ, తను అంత బుద్ధి లేదనుకుందా? అతను కూడా మారాడు, ఎందుకా భయం? నిజంగా వదిన పిచ్చిది అనుకుంది. కిటికీలోంచి చల్లగాలి రివ్వున వీస్తుంటే నీలవేణి లేచి కిటికీ తలుపులు మూసి పడుకుంది. ఆ రోజు స్టేషన్కి మోహన్ని పంపడం చాలా పొరపాటయిందని మొదటిసారిగా బాధపడింది నళిని. ఇంటికెళ్ళిన మోహన్కి వద్దన్న నీలవేణి ఆలోచనలే వస్తున్నాయి. నీలవేణి తనంతట తను తన గురించి ఒకే ఒక్క మాట మొదటిసారిగా మాట్లాడింది ఈరోజే. అలాంటి పరిస్థితిలో తను ఇంటికి తీసుకొచ్చాడనే కృతజ్ఞతతో అందో కారణం ఏదైనా గాని ఆ ఆహ్వానించిన తీరు ఆత్మీయంగానే ఉంది. ఆ మాట మండే మనసు మీద పన్నీటి వర్షంలా అనిపించింది. ఎటువంటి కోపం, ద్వేషం, చిరాకు లేకుండా మొదటిసారి తిన్నగా కళ్ళల్లోకి చూసింది. ఆ చల్లని స్నేహపూరితమైన చూపు అతను హృదయంలో పదిలంగా దాచుకున్నాడు. చాలా రోజుల తర్వాత అతని పెదవుల మీద చిరునవ్వు నాట్యం చేసింది. మనసు తేలికపడింది. హృదయ భారం కొంత తగ్గింది. అతనికి బస్ స్ట్రైక్ అని తెలియగానే చప్పున నీలవేణి కళ్ల ముందు మెదిలింది. ప్రభాకరం ఊళ్ళో లేడు. నీలవేణి చొరవగలది కాదు. ఏమి ఇబ్బంది పడుతుందోనని కాలేజీకి వెళ్తుంటే టైరు పంచర్ అయింది. అది మార్చుకుని వెళ్ళేసరికి కాలేజీ మూసేశారు. బస్టాప్లో చాలాసేపు చూశాడు. ఇంటికి వెళ్ళిపోయిందేమో, ఇంటికి వెళ్ళి చూద్దామనుకుని మళ్ళీ ఎందుకైనా మంచిదని చౌరస్తా దగ్గరకు వచ్చి చూశాడు. ఆ గుంపులో ఆటో కోసం తంటాలు పడుతూ కనిపించింది. తనతో రాదనే అనుకున్నాడు. నీలవేణి పూర్తిగా తడిసిపోయింది. ఎలా ఉందో అనిపించింది మోహన్కి. ఆరాధించడంలో ఉండే ఆనందం మనసుని ఎలా రంజింపజేస్తుందో, అది ఫలించకపోతే రెట్టింపు కృంగదీస్తుంది. కలలు కన్న రాణి కొద్దిసేపట్లో వస్తోందన్న సంతోషంతో ఆ రోజు మద్రాసు ఎక్స్ప్రెస్ ఎంత లేటైనా విసుగు చెందకుండా ఒళ్ళంతా కళ్ళు చేసుకున్నట్లు ఎదురుచూశాడు. తను ఎవరో తెలియక నీలవేణి చిటపట్లాడినా శ్రీకృష్ణుడు సత్యభామను అలకను మురిపెంగా భరించినట్లు నవ్వుతూ భరించాడు. రాను రాను ఆమె తత్వం గ్రహించి మార్చాలని చూసి విఫలుడయ్యాడు. తన మనసు విప్పి ఉత్తరం ద్వారా తెలియజేసి ఆశాభంగం పొందాడు. అది ఒక నరకం. ఆ బాధ, ఆవేదన చేత్తో తీస్తే పోయేది కాదు. ఏ మందులకి లొంగని మొండిది. ఇప్పుడు తను ప్రాణాధికంగా ప్రేమించిన రాణి మాట్లాడిన చిన్న మాటకే చేత్తో తీసేసినట్లు బాధ పోయింది. ఆ రాత్రి అతనికి ఎప్పట్లా నిద్రపట్టకపోయినా రోజులా మంచం మీద అశాంతిగా దొర్లలేదు. రెండు చేతులు తల క్రింద పెట్టుకుని సీలింగ్ కేసు చూస్తూ పడుకున్నాడు. అలా చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలో ఏవేవో చెదురుమదురుగా కలలు.
చాలామంది జనం కొట్టుకుంటున్నారు, తోసుకుంటున్నారు. ఆ జనాన్ని కాళ్లతో చేతులతో తన్నేస్తూ తోసేస్తూ నీలవేణి కోసం చూస్తున్నాడు తను. నీలవేణి అందరి మధ్య ఇరుక్కుపోయింది. బయటికి రావాలని ఎంతో ప్రయత్నం చేసి విఫలరాలై బేలగా చూస్తోంది సహాయం కోసం. తనని చూస్తూనే మోహన్ అంటూ గట్టిగా పిలిచి చేయి చాపింది. ఆ చేయి అందుకుని గబగబా బయటకు వచ్చేశాడు. అప్పటికే నీలవేణి తడిసి ముద్దయిపోయింది. ఎలాగో ఇంటికి తీసుకొచ్చాడు. నీలవేణికి రొంప పట్టేసి జ్వరం వచ్చేసింది. తను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను రా అంటూ చేయి పట్టుకున్నాడు. పళ్ళెం కింద పడి భళ్ళుని చప్పుడవడంతో ఉలికిపాటుగా కళ్ళు తెరిచాడు మోహన్. ఉష్ అంటోంది తల్లి. తెల్లారాక అతని మనసు నిలవలేదు. వెళ్ళాలా వద్దా అన్న మీమాంసలో కాసేపు ఉండిపోయి మళ్ళీ వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. మోహన్ వచ్చేసరికి ఎవరో ఇద్దరున్నారు. వాళ్లతో నళిని మాట్లాడుతోంది. నళిని పక్కన గౌరీ కూర్చుంది. ఓకే, ఎనిమిదో భాగం ఇక్కడితో ఆపేద్దాం. తొమ్మిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. స్టోరీ నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి my dear friends. Thank you.